Payal Rajput Telugu cine lovers ఈ పేరును ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన పనిలేదు. ఆర్ఎక్స్ హండ్రెడ్ సినిమాతో కుర్రకారు హృదయాలను కొల్లగొట్టింది చిన్నది. తొలి సినిమాతోనే తనదైన అందం, అభినయంతో ప్రేక్షకులను మెస్మరైజ్ చేసింది. అయితే ఆ తర్వాత వరుస అవకాశాలు దక్కించుకున్నా ఆశించిన స్థాయిలో మాత్రం విజయాన్ని అందుకోలేకపోయింది. అయితే తనకు తొలి విజయాన్ని అందించిన అజయ్ భూపతే పాయల్కు మరో సాలిడ్ విజయాన్ని అందించాడు. ఇటీవల ప్రభాస్కు సంబంధించిన వార్తలతో ఒక్కసారిగా టాక్ ఆఫ్ the ఇండస్ట్రీగా మారింది పాయల్. ఓ వివాదం కారణంగా వార్తల్లోకెక్కింది బ్యూటీ. పాయల్ను తెలుగు సినిమా నుంచి బ్యాన్ చేస్తామంటూ ఓ చిత్ర యూనిట్ వార్నింగ్ ఇచ్చింది. ఇంతకీ పాయల్ను ఎందుకు బ్యాన్ చేస్తామన్నారు? అసలేం జరిగిందో తానే స్వయంగా ఇన్స్టాగ్రామ్ వేదికగా తెలిపింది. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవైలో రక్షణ అనే సినిమాను ఒప్పుకున్నానని తెలిపిన పాయల్ కొన్ని కారణాల వల్ల ఆ సినిమా విడుదల ఆలస్యమైందని తెలిపింది. అయితే తాజాగా మంగళవారం విజయం సాధించిన నేపథ్యంలో ఆ చిత్రాన్ని ఇప్పుడు విడుదల చేయాలని ప్లాన్ చేస్తున్నారని పాయల్ రాసుకొచ్చింది. అయితే అగ్రిమెంట్ ప్రకారం తనకు చెల్లించాల్సిన రెమ్యునరేషన్ చెల్లించకుండానే ప్రమోషన్ కార్యక్రమాల్లో పాల్గొనాలని తనపై ఒత్తిడి తెస్తున్నారని వాపోయింది. అయితే తాను ప్రస్తుతం అందుబాటులో లేనని, కానీ తన టీం ఆ చిత్ర యూనిట్తో టచ్లో ఉందని తెలిపింది. సినిమా ప్రమోషన్స్కు రాకపోతే తెలుగు సినిమా నుంచి బ్యాన్ చేస్తామని బెదిరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేసింది పాయల్. తనకు చెల్లించాల్సిన రెమ్యునరేషన్ ఇవ్వాలని ఆ చిత్ర యూనిట్తో తన టీం చెప్పినా వారు మాత్రం చెల్లించేందుకు ముందుకు రాలేదంది. తన ప్రమేయం లేకుండా ఆ సినిమాలో పేరు, పాత్ర ఉంటే న్యాయపరమైన చర్యలు తీసుకుంటానని పాయల్ ఇన్స్టాలో రాసుకొచ్చింది. మరి ఈ వివాదానికి ఎక్కడ ఫుల్ స్టాప్ పడుతుందో చూడాలి.